ఎన్నికలను ఎదుర్కోవడానికి సమాయత్తం కావడం కొరకే ఈ యొక్క కార్యకర్తల సమావేశాన్ని మనం ఏర్పాటు చేస్తున్నాం. మరి మొన్ననే మండల పార్టీ అధ్యక్షుడిగా రవీందర్ గారు పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఈ ఎన్నికలు అనేటివి గ్రామంలో సుపరిపాలన అందించడానికి, మండలంలో మండల ప్రజా పరిషత్, జిల్లా ప్రజా పరిషత్ ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి జరగబోయేటువంటి ఎన్నికలు కాబట్టి ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎదుర్కోవడానికి మన శ్రేణులందరూ కూడా సమాయత్తం కావడం కొరకే పెట్టినటువంటి సమావేశం. కాబట్టి మాట్లాడినటువంటి ప్రతి గ్రామం నుంచి ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడాలి. మన పార్టీ పరిస్థితి, అక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ ప్రభుత్వం యొక్క పనితీరు పట్ల ఏ రకమైనటువంటి రియాక్షన్స్ ఉన్నాయి, ఇప్పటికే ప్రజలకు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి నేటి రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా ప్రజలను మోసం చేస్తుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇవన్నీ విషయాలు కూడా మీరు మాట్లాడి, మరి ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్లున్నదంటే మన ముఖ్యమంత్రి ఢిల్లీ పోయి ప్రచారం చేసిండు.